నేటి వైశిష్ట్యం అమ్మ, అలాగే ఈ రోజు ఉన్నటువంటి విశిష్టత ఏంటో తెలియచేయండి.
నేటి వైశిష్యంలో భాగంగా ఈ రోజున మనం చెప్పుకునే ఒక ప్రముఖమైన విషయం అంటే అసలు ఈ రోజు విశిష్టత ఏంటి అని చూసుకున్నట్లయితే మొట్టమొదటిది మత్స్యద్వాదశి. అంటే మత్స్యద్వాదశి అనేది మొట్టమొదటి విశేషం. ఈ మత్స్యద్వాదశి అంటే అసలు ఏంటి, దాంతోపాటుగా దీనికి సంబంధించిన పుణ్యక్షేత్రం ఏదైనా ఉందా అన్న రెండు విషయాలు, ఆ పుణ్యక్షేత్రం ఎక్కడా, దానికి ఎలా వెళ్ళాలి, ఆ మత్స్య ద్వాదశి సంబంధించిన ఈ పుణ్యక్షేత్ర విశేషాలు, స్థల పురాణాలు మొదలైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ మత్స్యద్వాదశి అనే అంటేనే మనం వినంగానే విష్ణుమూర్తి యొక్క మొట్టమొదటి అవతారం మత్స్య అవతారం. దశావతారాల్లో చాలా విశేషంగా మొట్టమొదటి అవతారాన్ని మనం మత్స్య అవతారంగా చెప్తాం. తర్వాతనే మనకి మిగిలిన అవతారాలన్నీ వరుసగా వచ్చిన. అయితే ఈ మత్స్యద్వాదశి అంటే ఏంటి అంటే ఈ రోజున విష్ణుమూర్తికి సంబంధించి అందరూ కూడా విష్ణుమూర్తిని పూజించటం, ద్వాదశిగా దీనికి ఒక విశిష్టమైన ఇది ఇవ్వడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే మనం గనక చూసినట్లయితే పురాణాల్లో, ముఖ్యంగా మత్స్య పురాణంలో మొదలైన చోట్ల చూసినట్లయితే విష్ణుమూర్తి అసలు ఎందుకు మత్స్యావతారంలో ఆయన రావడం జరిగింది, అలాగే మత్స్యావతారంలో ఆయన చేసిన ముఖ్యమైన కార్యక్రమాలు ఏంటి, ఆయన మత్స్యావతారంలో రెండు ముఖ్యమైన పనులు చేయడం జరిగింది. అది ఏంటి అంటే మొట్టమొదటిది మత్స్యావతారంలో ఆయన చేసింది ఏంటి అంటే ఈ యొక్క సోమాసురుడు, హయగ్రీవుడు ఎవరైనా ఈ రాక్షసులు వేదాలని తీసుకుని వెళ్ళిపోయినప్పుడు, ఆ వేదాలు తీసుకుని వాళ్ళు సముద్రం లోపలికి వెళ్ళిపోయి దాక్కున్నప్పుడు వారితో విష్ణుమూర్తి ఈ యొక్క మత్స్యావతారాన్ని ఎత్తి అందులోకి వెళ్ళి వారితో సంవత్సరాల తరబడి పోరాటం చేసి ఆ వేదాలను తీసుకొచ్చి అందించి అందించింది మత్స్యావతారంలోనే. అది ఒకటి మత్స్య అవతారం యొక్క విశిష్టత. ఇంకొకటి కూడా తీసుకున్నట్లయితే ఈ మత్స్యావతారంలోనే ఆయన చేసిన ఇంకొక విశేషమైన కార్యక్రమం ఏంటి అంటే, మొత్తం మనకి ఈ యొక్క మనువుల గురించి తెలుసు. ఎవరైనా సత్యవ్రతుడు అని చెప్పి ఆయన ఒకానొక మనువు. ఆయన ఈ యొక్క సందర్భంలో ఆయన ఒకానొకప్పుడు అర్ఘ్యం పట్టుకుని ఆయన చేస్తున్నప్పుడు, అర్ఘ్య ప్రధానంగా ఆయన కార్యక్రమాలు చేస్తున్న సందర్భంలో ఒకానొక తీర్థం దగ్గర ఒక ముఖ్యమైన పుణ్య ప్రదేశంలో అక్కడ ఆయన చేతిలో ఒక చిన్న చేప రూపంలో ఒక చిన్న చేప రావడం జరిగింది. ఆ మత్స్యాన్ని చూసి ఆయన పడేయబోతే కాదు నన్ను రక్షించు అని చెప్పి ఆ మత్స్యం కోరుకుంటే సరే అని ఆయన ఏం చేస్తారంటే దాన్ని ఒక చిన్న కమండలంలో పెడితే అందులో సరిపోదు. తర్వాత దాన్ని ఒక పెద్ద పాత్రలో పెడితే అక్కడ సరిపోనంతగా విశాలంగా పెరిగిపోతుంది. ఆ తర్వాత ఒక పెద్ద ఇంకా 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 పెట్టే కొద్దీ అది పెరిగిపోతుంటే తీసుకెళ్ళిపోయి సముద్రంలో పెడితే సముద్రం అంతా కూడా ఆక్యుపై చేసేంతగా దాని రూపం విశేషంగా అది పెరుగుతుంది. అది చూసి ఆయన అడగడం జరుగుతుందన్నమాట. ఈ సత్యవ్రతుడు అనే ఈ మనువు అడుగుతాడనమాట, అయ్యా మహానుభావ, తమరు ఎవరు, ఎందుకు ఇలాగా విశేషంగా తమరి యొక్క రూపం పెరిగిపోతుంది అని అడిగినప్పుడు అప్పుడు చెప్తాడు, నేను మహావిష్ణువుని, మత్స్యావతారంలో నేను రావడానికి కొన్ని కారణాలంటూ ఆయన చెప్పి, ఆయన ఏం చెప్తాడంటే, ఇంకొక వారం రోజుల్లో ఈ యొక్క ప్రళయం వచ్చి అంతా కూడా మునిగిపోబోతుంది. ఆ సందర్భంలో నువ్వు చేయవలసింది ఏంటి అంటే, మీ దగ్గరికి ఒక ఓడ రా వస్తుంది. ఆ ఓడలో అవసరమైన ఔషధులు, సప్త ఋషులు, అలాగే ఈ యొక్క రకరకాల బీజాలు, విత్తనాలు లాంటివన్నీ కూడా వేసుకొని సృష్టి కార్యాన్ని తగిన విధానంగా అన్నీ కూడా తయారు చేసుకొని సృష్టి ఆగిపోకుండా దానికి సంబంధించి వాటన్నిటిని తీసుకుని నువ్వు వెళ్ళాలి. దానికి ఇక్కడ మత్స్యం ఒక కొమ్ముతో రావడం జరుగుతుంది. ఆ కొమ్ముకు ఒక తాడు కట్టి ఈ యొక్క పడవని లాగడానికి అవకాశంగా నేను ఆ మత్స్య రూపంలో వస్తానని చెప్పి ఆయన చెప్తే ఆ విధంగా ఆయన చేస్తాడు. అలాగే ఆ మత్స్యం కొమ్ముకి ఇది కట్టి మొత్తానికి ఆ యొక్క దాన్ని దాటిస్తాడనమాట ఆ మనువు. ఆ రకంగా ఆ తర్వాత మనువు దానికి ఒక ప్రధానంగా ఏర్పడడం, మా ఒక ఏకఛత్రాధిపత్యంలాగా ఆయన రావడం, ఇవన్నీ జరుగుతాయి. అయితే ఈ రెండు కార్యక్రమాలు, ఒకటి ఆ యొక్క రాక్షసుడు వేదాలు తీసుకెళ్ళిపోయినప్పుడు వేదాలని సంరక్షించడానికి, వేదాలు లేకపోతే అసలు మొత్తం ఆగిపోతుంది సృష్టి అని బ్రహ్మదేవుడు బాధపడి మిగిలిన దేవతలతో వెళ్ళి విష్ణుమూర్తిని ప్రార్థించినప్పుడు విష్ణుమూర్తి ఆ వేదాలని పోకుండా వాటిని జాగ్రత్తగా కాపాడడానికి ఆయన ఆ రూపం ధరించి వెళ్ళినప్పుడు ఈ మత్స్య రూపంలో వెళ్ళాడు. అలాగే ఈ యొక్క ప్రపంచం మొత్తం అల్లకల్లోలమైపోయి సృష్టి కార్యక్రమాలు ఆగిపోయే సందర్భంలో ఆ ప్రళయంలో సృష్టి ఆగకుండా ఆయన ఆ మనువుని చెప్పి మనువుకి ఆ రూపంలో కనబడి అలా చేశాడు. ఈ రెండు కూడా చాలా విశిష్టమైన కార్యక్రమాలు మత్స్యావతారంలో విష్ణుమూర్తి చేశాడు అని చెప్తారు. అయితే ఈ యొక్క మత్స్యావతారానికి సంబంధించి ఏదన్నా విశిష్టమైన దేవాలయం ఉందా అన్నది ఇప్పుడు మనం చెప్పుకోబోతున్నది. దానికి సంబంధించిన దేవాలయం మనకి చిత్తూరు జిల్లాకి దగ్గరగా, అంటే అక్కడ నాగలాపురం అని చెప్పి ఒక విశేషమైన ప్రదేశం ఉంది. తిరుపతికి దాదాపుగా అరవై మూడు కిలోమీటర్ల దూరంలో వస్తుంది ఇది. ఇది చాలా విశేషమైన, అక్కడ విష్ణుమూర్తి మత్స్యావతారంలోనే కనబడతాడు. అంటే ఆయన కనబడ్డమే స్వయంభుగా అక్కడ వెలిశాడు అన్నట్టుగా చెప్తారు. అసలు ఆ నాగలాపురం అన్న మాటకి ముందు దానికి ఇంకా వేరే వేరే పేర్లున్నా కూడా హరికంఠాభరణపురం అని, అలాగే వేదపురి అని రకరకాల పేర్లు రావడం జరిగింది. ఎందుకు ఇలాగా ఆ యొక్క నాగలాపురం అనే పేరు వచ్చింది, అక్కడ విష్ణుమూర్తి రూప ఏంటి, అసలు ఆయన ఎలా కొలుస్తారు, దాని విశేషం ఏంటి అనే విషయాలు కనుక మనం చూసుకున్నట్లయితే అక్కడ విష్ణుమూర్తి చక్కగా ఈ ఎప్పుడైతే ఈ యొక్క వేదాలు తీసుకుని ఆయన పైకి వచ్చాడో, ఎంతకాలానికి భర్త రాకపోయేటప్పటికి లక్ష్మీదేవి కూడా అసలు ఎక్కడికి వెళ్ళిపోయారు ఈయన ఏంటి అని చెప్పి బాధపడి ఆయన కోసం వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఆయనకి ఆయన పశ్చిమాభిముఖంగా ఆయన, తూర్పు ముఖంగా ఆవిడ ఉండిపోయినట్టుగా ఈ దేవాలయంలో ఆ యొక్క ప్రతిమలు కూడా మనకు కనబడుతూ ఉంటాయి. అలాగే ఇది చాలా ఎత్తైన ప్రాంగణంలో విశాలమైన గర్భాలయం, చాలా పైకి ఉంటుంది, విశాలంగా ఎత్తుగా, చాలా చక్కటి అవతారంలో ఆ గుడి ఉండడం. ఆ గుడికి ప్రధాన ద్వారానికి రాజగోపురానికి మధ్యలో ఆరు వందల ముప్పై ఫీట్ డిస్టెన్స్ ఉన్నా కూడా ముఖ్యంగా సూర్యకిరణాలు ప్రత్యేకంగా దేవుడి యొక్క శిరస్సు అలాగే నాభి ప్రదేశం పాదాల మీద పడతాయి అంటారు కొన్ని ముఖ్యమైన సందర్భాల్లో. కారణం ఏంటి అంటే విష్ణుమూర్తి ఎప్పుడైతే మత్స్యావతారం తీసుకుని ఆయన నీళ్లలోకి వెళ్ళి ఆ రకంగా ఇబ్బందులు పడ్డాడో, అంటే ఆ యొక్క రాక్షసులతో పోరాడాడో, ఆ సమయంలో ఆయన చలికి ఇబ్బంది పడుతున్నాడని ఆ యొక్క సూర్యుడు తన కిరణాలతో ఆయనకి తల నుంచి పాదాల దాకా వెచ్చగా స్పర్శ ఇచ్చాడు అనడానికి నిదర్శనంగా దాన్ని ఒకటి అలా చెప్తారు. అందుకనే ముఖ్యంగా కొన్ని సందర్భాల్లో సూర్యుడి యొక్క పూజ కూడా అక్కడ చేస్తూ ఉంటారు. ఎందుకంటే సూర్యుడే ప్రధానంగా అలా చేస్తాడని చెప్పి అక్కడ చెప్పడం అనేది ఒకటి. రెండోది, నాగలాపురాన్ని అప్పట్లో ఉండే చాలామంది దాన్ని డెవలప్ చేసిన శ్రీకృష్ణదేవరాయలు చక్కగా దాన్ని డెవలప్ చేశాడు. ఆయన తల్లి పేరు నాగలాదేవి, ఆవిడ పేరు మీద ఆయన ఆ దాన్ని విశేషంగా నాగలాపురంగా పెట్టడం జరిగింది. కాబట్టి ఈ నాగలాపురాన్ని nineteen seventy five nineteen sixty seven ఆ టైంలోనే తిరుపతి పంతొమ్మిది వందల అరవై ఏడులో తిరుపతి వాళ్ళు స్వాధీనపరుచుకొని చక్కగా అన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. చాలా విశేషమైన దేవాలయం. మత్స్య రూపంలో కిందంతా మత్స్యంలా ఉంటాయి కాళ్ళు అవిను, పైన మాత్రం విష్ణుమూర్తి, అలాగే అమ్మవారు కూడా అక్కడే ఆ దేవాలయంలో ఉండడం చాలా విశేషంగా ఈ దేవాలయం గురించి చెప్తారు. ఇంకా దీనికి సంబంధించిన అనేక విషయాలున్న సమయ భావన వల్ల మనం కొంతే చెప్పుకున్నాం. ఇంకేదైనా ఎపిసోడ్లో దీని గురించి ఇంకా మిగిలిన వివరాలన్నీ కూడా చెప్పుకుందాం. నమస్కారం.